చెల్లూరు మండల్లో చుట్టుపక్కల గ్రామాలన్నీ మందు బస్తాల కొరత కొద్ది ఆ చిన్న గారు రైతులందరము మేము ఇట్లా చెన్నూరు మండలకి వచ్చి వ్యవసాయాలు ఇష్టపెట్టుకొని వచ్చి మేము ఈ మందు బస్తాల కోసము మేము తిరుగుతున్నాము మా వ్యవసాయాలన్నీ ఎక్కడ పోతున్నాయి పనులని పోతున్నాయి ఈ ఇక్కడ పండించుకునే నాదు లేడు ఈ చెన్నూరు మండలకి వచ్చిన ఆ మందు బస్తాల ఎరువులన్నీ ఏమైపోతున్నాయి మా రైతులకు అందడం లేదు గత ప్రభుత్వంలో వచ్చినప్పుడు అన్ని దుకాణాల్లో మేము మందు బస్తాలు కొనుకొని ఎక్కడోళ్ళము అక్కడ వెళ్ళిపోయేటోళ్ళము ఇప్పుడు గ్రామాల రైతుల మందరం ఇక్కడ గత వారం సుంది ఇక్కడ మేము ఉంటా అంటే ఇక్కడ పెద్ద పెద్ద లీడర్లకే బస్తాలు పోతున్నాయి మా రైతులకు ఒక మందుబస్తాత్తు లేదు నిన్న పొద్దున దాకా ఉండగా ఉండగా ఒక లారీ వస్తే దాన్ని తీసి లోపల వేసుకున్నారు మార్కెట్లో పోలీసు వాళ్ళ బందోబస్తు పిలిపించుకొని ఇక్కడ వాళ్ళు ఏం పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ మమ్మల్ని అన్ని లాగేసిళ్ళు లాగేసుకొని ఆ పోలీసు స్టేషన్లో తాళం పెట్టిన చేసాయి సాబు ఆ స్టేషన్ గుర్తు ఆ తాళం లేదు ఇప్పటికి రైతులం ఆరు గంటలకు వచ్చి ఇక్కడ మాట్లాడతాము మమ్మల్ని పట్టించుకునే నాదు లేదు ఇక్కడి మంత్రులు ఏం పని చేస్తారు ఇక్కడ లీడర్లు ఏం పని చేస్తాను అని మేము మాట్లాడుతున్నాము రైతులను ఆదుకోవాలని ఈ సమయంలో మేము చెప్తున్నాం మమ్మల్ని రైతులను ఆదుకోవాలి